అందరికీ జై శ్రీరామ్. ramayanamలోని శ్రీరాముడి సైన్యం కోతులే కదా అని నేను చెప్తే మీరు నమ్ముతారా? మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరాముడికి సహాయం చేసిన వానర సేనను కోతులని చాలామంది అనుకుంటారు, కానీ అది నిజం కాదని కొందరు అభిప్రాయం. కొంతమంది యూరోపియన్ చరిత్రకారులు మన ramayanam గురించి పూర్తిగా ఖచ్చితంగా చెప్పలేదు. వాళ్ళ వాళ్ళ మనసుకు తోచిన విధంగా ఊహించి కథను రాసుకున్నారు. కానీ మన రచయిత వాల్మీకి తను కల్పిత కథను రాసుకున్నారు అని ఎప్పుడూ చెప్పలేదు. ramayanam నిజంగానే జరిగింది, అది నమ్మి అది జరిగినట్టు వివరించాడు. వానరసేనని తరచుగా కోతి సైన్యంగా తప్పుగా అర్థం చేసుకుంటారు, కానీ వానరసేనకి వేరే అర్థం ఉంది. ఇది రెండు మూల పదాల నుండి వచ్చింది. వన్ అంటే అడవి, నర అంటే మనుషులని అర్థం. కాబట్టి వానర అంటే అడవి నుంచి వచ్చిన ప్రజలు లేదా మనుషుల్లోనే ఒక ప్రత్యేక తెగ అని అర్థం. ఖచ్చితంగా కోతులు కాదు, కానీ మనుషులతో కలిసి నివసించే వేరే జాతికి అంతే. అయితే వానర సైన్యంలో ప్రముఖ సభ్యుడైన హనుమంతుడు తన అద్భుతమైన తెలివితేటలకు ప్రసిద్ధి చెందాడు. కోతికి సాధ్యం కాని అన్ని వేదాలు తెలిసిన ఏకైక విద్వాంసుడు, పవనసుతుడు, మహావీరుడు ఇతడే అని నమ్ముతారు.